ఇంకా మంచి స్కోప్ ఉంది కాబట్టి పెద్ద రైతులు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ సీజన్ లోపల వచ్చి మాకు ముందు అప్లికేషన్ పెట్టుకుంటే ఎంత త్వరగా వస్తే అంత త్వరగా వాళ్ళు ఫార్వర్డ్ చేయగలము. ఇచ్చి అప్లికేషన్ ఇచ్చిన వన్ వీక్ టూ వీక్ లోపల మీకు ప్లాంటేషన్ అయిపోతుంది. సో మొక్కలు రెడీ ఉన్నాయి కాబట్టి ప్లాంటేషన్ అయిపోతుంది. డ్రిప్ సిస్టమ్ కూడా మీకు వచ్చే కంపెనీ వస్తారు. ఏ ఏ కంపెనీకి డీడీ కట్టుకుంటే ఆ కంపెనీ వస్తారు. సో డీడీ మాకు రీచ్ కావాలి తొందరగా. సో ఆ చేయగానే మీకు one week one week ten days లోపల మీకు ప్లాంటేషన్ అయిపోతుంది, డ్రిప్ సిస్టమ్ అయిపోతుంది. కాబట్టి ఇంకా మీకు ఫర్దర్గా ఇంట్రెస్ట్ రైతులు ఉంటే మాకు పంపించండి మాకు తొందరగా. సో మిగతా మిగతా మన చుట్టుపక్కల వెల్దుర్తి మండలం కానీ మిగతా మండలం చాలా అయింది, మనకి వంద ఎకరాలు దాటిపోయింది, మనది ఇంకా కొంచెం గ్యాప్ ఉంది. సో ఇంకా స్కోప్ ఉంది కాబట్టి రైతులందరూ కూడా విన్నపం ఏంటంటే ఎంత త్వరగా మీరు వచ్చి ఆ, దీన్ని మీకు ఆధార్ కార్డు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చేసి డీడీ ఇచ్చేస్తే డీడీ డిహెచ్ఎస్ఓ డిస్ట్రిక్ట్ హార్టికల్చర్ సెరికల్చర్ ఆఫీసర్ పేరు మీద కట్టాల్సి, డీడీ కట్టాల్సింది. సో ఇచ్చేసి మేము ఎంత త్వరగా ఇస్తే అంత త్వరగా ప్రాసెస్ చేసి చే- మనకు ప్లాంటేషన్ చేయించగలని చెప్తాను. Thank you.
దయచేసి మీరు సార్ చెప్పినటువంటి సలహాలు సూచనలు అన్నీ విన్నారు కాబట్టి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నేను నా పేరు డాక్టర్ కృష్ణ, నేను ఆయిల్ పామ్ కంపెనీ ప్రతినిధిని. సో ఈ కంపెనీకి మొత్తం మేనేజ్మెంట్ మొత్తం నేనే చూస్తాను. జిల్లాకు ఈ జిల్లాలో మొత్తం ఇరవై మండలాల్లో మండలానికి ఒక విస్తరణ అధికారి ఉన్నారు. సార్ నిజంగా మీరు అన్నది వాస్తవమే. అంటే హార్టికల్చర్ ఉద్యాన అధికారి వాళ్ళ పరిస్థితి కొంచెం తీవ్రంగా ఆలోచించాల్సిన పరిస్థితి. ఎందుకంటే నేను కూడా ఒక హార్టికల్చర్ విద్యార్థినే, నేను పిహెచ్డి హార్టికల్చర్లో చేశాను. కానీ స్టాఫ్ మనకు అందుబాటులో లేదు. సో స్టాఫ్ లేకపోవడం వల్ల రైతులకు మనకు కావాల్సినటువంటి సదుపాయాలు కల్పించలేకపోతున్నాం. కానీ నిజంగా చెప్పాలంటే మన సార్ ఏదైతే మన టెక్నికల్ అడ్వైజర్ రంగనాయకులు గారు చెప్పారో, ఉద్యానవన శాఖ పంట ఇప్పుడు బలోపేతంగా ఉంది. మనకు ఒక మంచి లీడర్ బాస్ వచ్చారు, అంటే ఉద్యాన అధికారి ప్రతాప్ సింగ్ గారు ఉన్నారు. అతను చాలా బాగా చేస్తాడు. సార్ వచ్చినప్పటి నుంచి ఆయిల్ పామ్ కాదు, మిగతా అన్ని హార్టికల్చర్ ఉద్యాన పంటలు అన్ని చాలా స్ట్రాంగ్ గా జరుగుతున్నాయి వర్క్స్. దాంతోపాటు నిజంగా చెప్పాలంటే సంతోష్ సార్ కూడా చాలా అంటే రైతులకు ఇప్పుడు ఇరవై జిల్లాల్లో తన సపోర్టెడ్ గా ఇద్దరు ఫీల్డ్ ఆఫీసర్ కూడా పెట్టుకున్నారు. సో రైతులందరికీ అందుబాటులో ఉంటున్నారు. దయచేసి మీరు ఏం అలాంటిది ఏం అంటే ఉద్యాన పంట వైపు మళ్ళండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు అగ్రికల్చర్ క్రాప్స్ ఎలా అయితే ఉన్నాయో హార్టికల్చర్ క్రాప్స్ కూడా డెవలప్ చేసుకుంటూ మీరు ముందుకు వెళ్ళాలని నేను కోరుతున్నాను. అయితే ఈ అవకాశం ఇచ్చి
బలంగా ఉండేవారు. జ్వరం వచ్చినా రెండు రోజులు తగ్గేది, కానీ ఈరోజు జ్వరం వస్తే ఐదు రోజులు కూర్చోవాలి, పనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అనేది ఎక్కువగా వేయడం వల్ల, ఈ రసాయనికలు ఎక్కువ వేయడం వల్ల నేలలో కూడా ఈరోజు మనం ఏ మందు కూడా అసలు పనిచేయడం రసాయనిక రేటు మందులు సరిగ్గా లేవంటారు. దానికి ఒక కారణం ఏంటంటే కెమికల్స్ అనేది ఎక్కువ వేయడం వల్ల మొక్క అనేది వీక్గా అవుతుంది. ఇక్కడ కెమికల్స్ తగ్గించుకొని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వాడుకుంటే మన నేల అనేది బాగుంటుంది. ముఖ్యంగా మన ఆయిల్ ఫామ్ చేయాలంటే నేల అనేది ఆరోగ్యకరంగా ఉండాలి. వాటిలో మీరు వేసే ఇప్పుడు సార్ ఇప్పుడు కాంప్లెక్స్ వేస్తారు ఒక రెండు వందల గ్రాములు, వాటితో పాటుగా రెండు కేజీలు ఆర్గానిక్ ఫెర్టిలైజర్ ఉండాలి. ఆర్గానిక్ ఫెర్టిలైజర్ రెండు కేజీలు ఎందుకంటే మనకు పసుపు ఎరువులు ఉండేవి కాబట్టి వాడుకునేవాళ్ళు.